Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైన ఉదయాన్ని ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ రోజున ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఈ రోజున ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం, నీ యందు అన్యజనులందరినూ ఆశీర్వదింపబడుదురు. హల్లెలూయా. యేసుక్రీస్తును దేవుడిగా రక్షకుడిగా అంగీకరించి ఆయన రక్తంతో కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి నీ ద్వారా అన్యజనులందరూ కూడా ఆశీర్వదింపబడతారు. నీ చుట్టూ ఉన్నటువంటి అన్యులందరికీ నువ్వు ఒక దీవెనకరమైన వ్యక్తిగా ఉంటావు, ఒక బ్లెస్డ్ వన్, ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా ఉంటావు. నీలో ఉన్నటువంటి క్రీస్తు ద్వారా నీ చుట్టూ ఉన్నటువంటి వారు నీ ద్వారా బ్లెస్ అవుతారు. యోసేపు దేవుని కుమారుడు, దేవుని సంతానమునకు చెందినటువంటి కుమారుడు. యోసేపు ద్వారా అతని చుట్టూ ఉన్నటువంటి పోతీఫర్ కుటుంబం అంతా కూడా ఆశీర్వదింపబడ్డట్లుగా అతడు ఐగుప్తులో ఉండడం ద్వారా ఐగుప్తీయులందరూ కూడా ఆశీర్వదింపబడ్డారు, కరువులోంచి తప్పింపబడ్డారు. ఐగుప్తులందరూ కూడా అన్యులు, కానీ దేవుని కుమారుడైనటువంటి యోసేపు ద్వారా అన్యులందరూ కూడా ఏ విధంగా అయితే దీవింపబడి ఆశీర్వదింపబడ్డారో, దేవుని కుమారుడైనటువంటి నీ ద్వారా, దేవుని కుమార్తె అయినటువంటి నీ ద్వారా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి అన్యులందరూ కూడా దీవింపబడతారు, ఆశీర్వదింపబడతారు. నువ్వు ఎక్కడుంటే ఆ వ్యాపారం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ కుటుంబం కానీ దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఆశీర్వాదం అంటే డబ్బు రావడం మాత్రమే కాదు, ఇంకా భూ సంబంధంగా పలుకుబడి రావడం, పదవి రావడం, బంగారం రావడం, ఇది మాత్రమే కాదు. నిజమైనటువంటి ఆశీర్వాదం అంటే ఆత్మ రక్షింపబడటమే నిజమైనటువంటి ఆశీర్వాదం. నువ్వు ఎక్కడుంటావో ఆ వ్యక్తుల కుటుంబము రక్షింపబడుతుంది, ఆశీర్వాదంలోకి వస్తుంది. ఒక వ్యక్తి పరలోకం వెళ్ళడమే, పరలోకం వెళ్ళటానికి తన ఆత్మ రక్షింపబడటమే నిజమైనటువంటి ఆశీర్వాదం. సో నీ ద్వారా నీ చుట్టూ ఉన్నటువంటి అన్యులు, దేవుణ్ణి ఎరుగునటువంటి అన్యులు, త్రాగుబోతులు, విగ్రహారాధికులు, పాపం చేసినటువంటి వారు నీ ద్వారా యేసుక్రీస్తుని అంగీకరించి ఆశీర్వదింపబడతారు. నువ్వు ఏ విధంగా ఉన్నావు అంటే నీ చుట్టూ ఉన్నటువంటి అన్యజనులకు నువ్వు ఒక ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా, ఆశీర్వాదాన్ని పంచే వ్యక్తిగా ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే ఆ 5 రొట్టెలు 2 చేపల్ని అంతమందికి పంచి ఒక ఆశీర్వాదకరముగా ఉన్నారు, నీవు కూడా అనేక మందికి ఆశీర్వాదాలు పంచే వ్యక్తిగా ఉంటావు. Receive this word. నీవు, నీ కుటుంబం అంతా కూడా అన్యులు, రక్త సంబంధులు అందరూ కూడా అన్యులు, నీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వారు అందరూ కూడా అన్యులు. నీ ఒక్కదానివి యేసుక్రీస్తు నమ్మిన బిడ్డవు, ప్రార్థన చేసే వ్యక్తివి, పరిశుద్ధాత్మతో నింపబడి భాషల్లో మాట్లాడే వ్యక్తివి. అయితే నీ ఒక్కదాని ద్వారానే నీ తల్లి, నీ తండ్రి, నీ అక్క చెల్లెలు, వారి భర్తలు, వారి కుటుంబం అంతా కూడా నీ ద్వారా బ్లెస్, ఆశీర్వదింపబడుతుంది. నీ ఒక్కదాని ద్వారా వారందరూ కూడా యేసు దగ్గరకు వస్తారు. నీ ఒక్కదానివి కన్నీళ్ళతో ప్రార్థన చేయడం ద్వారా వారందరూ కూడా యేసుక్రీస్తు రక్షణ విస్తరింపబడుతుంది. నీ ఒక్క ఆశీర్వాదం వారందరికీ కూడా కలగబోతున్నది. హల్లెలూయా.
Receive this word. ఈ మాటను ఎంతమంది అయితే నమ్ముతున్నారో నీ ద్వారా అనేక మందికి ఉద్యోగములు రావడం, నీ ద్వారా అనేక మంది స్వస్థత పొందడం, నీ ద్వారా అనేక మంది కుటుంబాలు కట్టబట్టం, విడిపోతున్న కుటుంబాలు కూడా నీ ద్వారా జతపరచబట్టం, ఇలాంటి ఆశీర్వాదం నీ ద్వారా నీ చుట్టూ ఉన్నటువంటి వారు పొందుకొనబోతున్నారు. నువ్వు ఎవరివయ్యా అంటే అనేక మందికి ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తివి, దీవెనకరమైనటువంటి దేవుని కుమారుడవు. Receive this word. ఇట్టి విధమైన జీవితాన్ని మీరు జీవించండి, అప్పుడు మీ సాక్ష్యం ప్రకాశిస్తుంది. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా, ఎంత దీవెనకరమైనటువంటి వాగ్దానం ఈరోజు మీరు మాకు అనుగ్రహించారు. నీ యందు అన్ని జనులందరూ కూడా ఆశీర్వదింపబడతారని చెప్పారు. అవును ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ ద్వారా కూడా, నీ బిడ్డల ద్వారా వారి చుట్టూ ఉన్న అన్యజనులు ఆశీర్వదింపబడాలి, వారి కుటుంబ సభ్యులు దీవింపబడాలి. యోసేపు ద్వారా ప్రభా ఐగుప్తు అంతటి మీదకి ఆశీర్వాదం దిగి వచ్చింది, క్షేమం దిగి వచ్చింది, కాపుదలు దిగి వచ్చినట్లుగా అదే రీతిగా ప్రభా నీ బిడ్డలు ఎక్కడ ఉంటున్నారో అక్కడ దీవెన కలగాలి, ఆ చుట్టూ ఉన్నవారు ఆశీర్వదింపబడాలి. ఏసు నామములో నీ పిల్లలు ప్రభా వారిలో మీరు నివసిస్తున్నారు కదా, క్రీస్తు మాలో మీరున్నారు కదా ప్రభా, మాలో ఉన్నటువంటి మీ ద్వారా అనేక మందికి రక్షణ విస్తరింపబడాలి, పరలోకము చేర్చబడాలి, రక్షణ ఆశీర్వాదం పొందాలి, మారు మనస్సు అనే నిజమైన దీవెనను పొందుకోవాలి, పరిశుద్ధాత్మ అనే వరమని నిజమైన ఆశీర్వాదం వారు పొందుకుంటకు సహాయం చేయమని, ఈ దినమంతా కాచి కాపాడి నడిపించమని ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Praise the Lord.